Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు Homemade Foundation cream ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. అది కూడా మన దగ్గర ఉన్న కాంపాక్ట్ పౌడర్స్ ఏవైతే ఉంటాయో మేకప్కి సంబంధించినవి వాటితో చూపిస్తున్నాను. మీ దగ్గర ఓల్డ్ ఉన్నా కూడా, లేదంటే మనం తీసుకొని పెట్టుకొని చాలా రోజుల వరకు వాడకుండా అలాగే పెట్టేస్తుంటాము, ఫ్రెష్గానే ఉంటాయి. బట్ వాటితో కూడా మనం ఈజీగా ఈ క్రీమ్ అనేది చేసుకోవచ్చండి. మనకు నార్మల్గా మేకప్ ఫౌండేషన్స్ క్రీమ్స్ కానీ అలాంటివి లేకున్నా పర్వాలేదు. మనకు pan cake, pan sticks కూడా మనం రెగ్యులర్గా వాడుతుంటాం కదా మేకప్, కానీ ఇలాంటివి లేకున్నా మనం ఇంట్లో ఈజీగా ఫౌండేషన్ క్రీమ్ అనేది చేసుకోవచ్చు. మన కాంపాక్ట్ పౌడర్ వాడి ఎలా అనేది నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. దీనికి కావాల్సింది మనకు, మీరు ఎనీ కాంపాక్ట్ పౌడర్ ఏదైనా తీసుకోవచ్చు. మీరు ఏ కలర్ అయితే పౌడర్ తీసుకుందాం అనుకుంటున్నారో మనకు అదే కలర్లో ఫౌండేషన్ క్రీమ్, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే ఫౌండేషన్ క్రీం తయారవుతుందండి. మీ దగ్గర ఎనీ కలర్ ఉన్నా కూడా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే రెగ్యులర్గా వాడను, సో తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది ఇది. అందుకే నేను క్రీమ్ అయితే చేసి పెట్టుకున్నాను. నేను చేసి పెట్టుకున్న క్రీమ్ అనేది మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చూసారు కదా, ఈ పౌడర్ నేను యూజ్ చేసి చేశానండి, అందుకే ఈ కలర్లో వచ్చింది. చూసారు కదా, ఒక్కసారి మీరు చేసి పెట్టుకుంటే కనుక చాలా రోజుల వరకు మీరు యూజ్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోండి. మరి దీనికి కావాల్సింది ఏంటి అనేది నేను చెప్తాను ఈజీగా. ఎనీ కాంపాక్ట్ పౌడర్ తీసుకోండి. దానికి మీరు ఏదైతే క్రీమ్ వాడతారో ఫేస్ క్రీము, ఆ క్రీమ్ అనేది తీసుకోండి. నేను ఇక్కడ బీజాన్ సాఫ్రాన్ క్రీమ్ తీసుకుంటున్నాను. సో అలాగే కొద్దిగా rose water, any essential oil. Essential oil లేకున్నా పర్వాలేదండి. నేను జనరల్గా జవ్వాదు అత్తరు తీసుకున్నాను. మీరు ఏదైనా యూస్ చేస్తే కనుక అది యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకున్నా పర్వాలేదు, ఏది వేయకున్నా పర్వాలేదు. బట్ మనకు కావాల్సింది క్రీము, కాంపాక్ట్, రోజ్ వాటర్ తీసుకుంటే చాలు. మరి ఎలా యూస్ చేయాలి, మనం ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చెప్తాను. ఒక బౌల్లోకి నార్మల్గా పౌడర్ అనేది 1 స్పూన్ పౌడర్ అనేది తీసుకోండి. మెత్తగా చేసుకోవాలండి పౌడర్ అనేది. మనకి ఎక్కడ కూడా క్రీమ్ కలిపిన తర్వాత ప్లమ్స్ అనేవి లేకుండా చూసుకొని చేసుకోవాలి. మనకి ఇంట్లో అన్నీ ఉండేవే అండి. క్రీమ్ అనేది రెగ్యులర్గా వాడుతుంటాం కదా, ఏ క్రీమ్ అయినా పర్వాలేదు. Fair and Lovely, Fair Ever, Vicco turmeric ఏదైనా మీరు తీసుకోవచ్చు.
దీంట్లో క్రీమ్ అనేది 1 స్పూన్, మనం పౌడర్ 1 స్పూన్ తీసుకుంటే కనుక 1 స్పూన్ పౌడర్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈక్వల్ క్వాంటిటీలో మనం తీసుకుందాం. దీంట్లో కొద్దిగా రోజ్ వాటర్, అది కూడా జస్ట్ డ్రాప్స్ అయితే మనకు సరిపోతుంది. మనం క్రీమ్ రాసుకుంటే మూమెంట్ వరకు ఎంత పడుతుందో అంత తీసుకొని రాసుకుంటే చాలండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేస్తాను. సో మిక్స్ చేసిన తర్వాత మనకు రెడీ అయిపోయిందండి ఫౌండేషన్ క్రీమ్. దీంట్లో జస్ట్ ఫ్యూ డ్రాప్స్ నేను జవ్వాదు అత్తర్ మిక్స్ చేస్తున్నాను. 2 డ్రాప్స్ అయితే చాలండి, చాలా స్మెల్ ఉంటుంది. మనకు వేరే పర్ఫ్యూమ్ అవసరం లేదు ఇంకా ఇది ఒకవేళ అప్లై చేసుకుంటే. రెడీ అయిపోయిందండి ఫౌండేషన్ క్రీమ్. మీరు మీ దగ్గర ఈ అత్తరని కాకుండా jasmine flavour, rose flavours, essential oils ఏది ఉన్నా కూడా జస్ట్ టూ డ్రాప్స్ మనం వేసుకుంటే సరిపోతుంది. మీకు మంచి స్మెల్ అనేది ఉంటుంది. ఒకవేళ లేకున్నా పర్వాలేదండి, బట్ ఈ 3 ఉంటే చాలు మనకు. రోజ్ వాటరు, కాంపాక్ట్ పౌడరు, అలాగే మనం తీసుకునే క్రీమ్. సో ఇప్పుడు ఇది అప్లై చేసి చూపిస్తాను ఎలా అయింది అనేది. ఒకసారి చూడండి, మనకు మేకప్ ఎఫెక్ట్ అనేది ఎలా తెలుస్తుంది అనేది తెలిసిపోతుంది ఈజీగా. దీన్ని ఒకసారి అప్లై చేసి చూపిస్తానండి నేను ఎలా అయింది అనేది. మనకు సేమ్ ఫౌండేషన్ క్రీం అంటే ప్యాన్ స్టిక్స్ ఎలా ఉంటాయో అలాగే తయారవుతుంది ఇది చేసుకుంటే. నేనైతే హాఫ్ వరకు అప్లై చేస్తున్నానండి, మీకు డిఫరెన్స్ తెలియడానికి అని చెప్పేసి హాఫ్ అనేది అప్లై చేస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈజీగా తెలిసిపోతుంది. దీనిపైన మనం రెగ్యులర్గా వాడే టాల్కమ్ పౌడర్ ఏదైతే ఉంటుందో అది వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కాంపాక్ట్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనం దాంతోనే ప్రిపేర్ చేసాం కాబట్టి. మీరు నార్మల్ పౌడర్ వేసుకుంటే చాలు. నేను నార్మల్ పౌడర్ కూడా వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. దీనిపైన నేనైతే రెగ్యులర్గా మీనా పౌడర్ వాడతానండి. మీనా పౌడర్ అయితే మనకు లైట్గా ఉంటుంది, బట్ చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. అది కూడా మనకు 10 రూపీస్లో బాక్స్ వస్తుంది. ఈజీగా 1 మంత్ వరకు వస్తుందండి. మీరు మార్నింగ్ ఈవినింగ్ ఫేస్ వాష్ చేసుకొని వాడినా కూడా 1 మంత్ వరకు వస్తుంది. జస్ట్ 10 రూపీస్ 12 రూపీస్లో ఉంటుంది పౌడర్ అనేది. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను ఎలా ఉంటుంది అనేది, పౌడర్ ఎలా చేసుకోవాలి అనేది. సో ఇలా ఉంటుంది, లైట్ పింకిష్ కలర్లో ఉంటుందండి మనకు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి మనకు వేరే మేకప్ క్రీమ్స్ ఫౌండేషన్స్ అవసరం లేకుండా ఇంట్లో ఈజీగా మనం ఎలా చేసుకోవాలి అనేది. మనకు మేకప్ కూడా అసలు పోదండి, ఎందుకంటే నార్మల్గా మనం తీసుకున్నది రెగ్యులర్గా వాడే క్రీమ్ కాబట్టి మనకు మేకప్ కూడా చాలా అవర్స్ వరకు ఉంటుంది. మినిమం 8 to 10 hours వరకు ఉంటుంది. స్వెట్ వచ్చినా కూడా పోదండి. సో ఒకసారి అయితే మీరు వాడి చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా మరి మన వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.